నాన్న ట్రీట్మెంట్లో మార్పు వస్తే అతను మారుతారేమో అని చెప్పి జగదీశ్వరి వెంటనే క్రాంతి నువ్వు ఆ డాక్టర్ని పిలిపించరా అని చెప్పి జగదీశ్వరి క్రాంతితో అంటుంది. దాంతో క్రాంతి అయితే సరే అమ్మా అని చెప్పి వెంటనే వేరొక కొత్త డాక్టర్ని అయితే పిలుస్తాడు. ఇక ఆ డాక్టర్ ట్యాక్సీలో వచ్చి బయట ఆగుతాడు. ఇక అది చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ డాక్టర్ ఎవరా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగా ఇంతలో ఆ డాక్టర్ అయితే కారు దిగి బయట కాలు పెడతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డాక్టర్ని చూసి అలా ఉండిపోతారు. ఇక డాక్టర్ రావటంతో అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు కానీ ఈ డాక్టర్ మా మామయ్యకు నయం చేసేస్తే నా బండారం బయటపడుతుంది. నేను ఏదో ఒకటి చేసి ఈ డాక్టర్ని కూడా నా వైపు తిప్పుకోవాలి అని చెప్పి శాలిని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ డాక్టర్ అయితే స్మోకింగ్ చేస్తూ ఆ స్మోకింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లోనికి అయితే వస్తాడు. ఇక అది చూసి విరాట్, చంద్ర వాళ్ళిద్దరూ కూడా ఈయన చూస్తుంటే మా నాన్నకు త్వరగా నయమయ్యేటట్టుగా ఉంది అని చెప్పి విరాట్, చంద్రకళ చాలా కాన్ఫిడెన్స్గా ఉంటారు. ఇక ఆ డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత రఘురామ్కి గతం గుర్తుకు వస్తుందా?